తిరుపతి జిల్లా కోటపట్నంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆస్ట్రేలియాకు చెందిన బాలాజీ రవిచంద్రన్, హర్షిత, చిరంజీవి, తన్విక్ ఉభయదాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. భక్తులందరూ దాతలుగా, అన్నప్రసాద దాతలుగా మారాలని, అలాగే అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనుకున్న భక్తులు 2 నెలలు ముందుగా ఆలయంలో పేర్లు నమోదు చేసుకోవాలని శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, శరవణన్, బాలు, బల్లవోలు సుధాకర్ స్వామి, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, వెంకట్రావు, కుమార్, కిష్టయ్య, సుధీర్, సందీప్, సుబ్రహ్మణ్యం, వెంకయ్య, ఇప్పలపల్లి కిష్టయ్య, రామయ్య, కోటేశ్వరరావు, ఆలయ పూజారి సాయి తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, వరాల తల్లి, అందరినీ ఆనందంగా ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణ జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో ఎంతో చక్కగా వైభవపేతంగా జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు తలపెట్టాలన్నా కూడా అదృష్టం కావాలి. ఎందుకనంటే మనకి ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా సరే పిడికెడు అన్నంతో ఉన్నటువంటి తృప్తి ఈ ప్రపంచంలో ఎవరికి ఏదీ లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా దాతలై ఇట్లాంటి కార్యక్రమాలు తలపెట్టి మనం ఎన్నో కర్మలు చేస్తుంటాం. ఇట్లాంటి కర్మలని తొలగాలంటే అన్నప్రసాదంలో ఉన్నటువంటి ప్రతిఫలం దేంట్లో దొరకదన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ దాతలై ఇట్లాంటి కార్యక్రమాల్లో, ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ముందంజలో ఉండాలని హృదయపూర్వకంగా అందరిని ఆహ్వానిస్తూ, ఈరోజు దాతలు ఆస్ట్రేలియా వాస్తవ్యులు శ్రీయుతులు బాలాజీ రవిచంద్రన్ గారు, శ్రీమతి హర్షిత గారు, చిరంజీవి తన్విక వీరి యొక్క దాతృత్వంతో ఈరోజు కొన్ని వందల మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కావున వారి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాన్ని తలపెట్టాలంటే 2 మాసాల ముందు పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సాయిరాం.